ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మైనర్లు వాహనాలు నడపడాన్ని అరికట్టేందుకు పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని పలు ప్రధాన కూడళ్లలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, ఎస్ఐ అంకమ్మరావు తమ సిబ్బందితో వాహన తనిఖీలు నిర్వహించగా అనేక మంది మైనర్ బాలులు ద్విచక్ర వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారు. పట్టుబడిన మైనర్ రైడర్లకు ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు చిన్న వయసులో వాహనాలు నడపడం పూర్తిగా చట్ట వ్యతిరేకమని, ఇది తీవ్రమైన ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందని వారికి వివరించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కౌన్సిలింగ్ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. మైనర్ డ్రైవింగ్ పై మొదటిసారి తప్పు చేసిన కొందరికి కౌన్సిలింగ్ ఇవ్వగా మరికొందరిపై జరిమానా కూడా విధించారు. ఈ సందర్భంగా సీఐ సుబ్బారావు మాట్లాడారు. మైనర్ బాలురు బాలికలకు వాహనాలు ఇవ్వడం తల్లిదండ్రుల నిర్లక్ష్యం మాత్రమే కాకుండా నేరం. మైనర్లు వాహనాలు నడిపిన పక్షంలో వారి తల్లిదండ్రులు వాహన యజమానులపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. వాహన పత్రాలు లేకుండా నడపడం, బీమా లేకపోవడం, ద్విచక్ర వాహనంపై ఇద్దరికి మించి ప్రయాణించడం, ఆటోల సామర్థ్యానికి మించి ప్రయాణికుల్ని ఎక్కించడం వంటి ఉల్లంఘనపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి చిన్నారులకు వాహనాలు ఇవ్వకుండా కాపాడాలని కోరారు. మైనర్లు వాహనాలు నడిపితే వారు మాత్రమే కాకుండా ఎదుటి వారు కూడా ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుంది కనుక ఒక చిన్న పొరపాటు అనేక కుటుంబాలు నష్టపోయే పరిస్థితికి దారితీస్తుందని తెలిపారు. ఈ తనిఖీలో మార్కాపురం పోలీసు సిబ్బంది భారీగా పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణం నందు మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపురంలో పట్టణంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మైనర్స్ ఎవరైతే వెహికల్స్ నడుపుతున్నారో, టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్లు కానీ, అటువంటి వాళ్ళ మీద మన మార్కాపురం పట్టణంలో నాలుగు టీములుగా ఏర్పడి Khammam centre, Dornala bus stand, R T C bus stand మరియు చెన్నకేశవ టెంపుల్ ఏరియాలో వెహికల్ చెక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు కూడా తెలియజేసేది, ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలకి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మైనర్లకి వెహికల్స్ కానీ ఇచ్చినట్లయితే అవి వాళ్ళ తల్లిదండ్రులు కూడా దానికి బాధ్యులు అవుతారు. కాబట్టి పిల్లలకి లైసెన్స్ లేకుండా వెహికల్స్ ఇవ్వవద్దు. దీన్ని మార్కాపురం ప్రజలందరూ గమనించాలి. అలా చేసినట్లయితే వాళ్ళకి ఫైన్ వేయడంతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెహికల్స్ని సీజ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కాపురం ప్రజలందరూ గమనించి ఎవరైతే వాళ్ళ పిల్లలకి లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలకి వెహికల్స్ ఇవ్వకూడదని పోలీస్ శాఖ నుంచి కోరుకుంటున్నాము.